నియోజకవర్గం వాడలో స్వతంత్ర ఎమ్మెల్యే పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు గడప గడప తిరుగుతూ పసుపులేటి మేనిఫెస్టోను అందజేస్తూ ఓటును అభ్యర్థించారు పసుపులేటి సుగుణమ్మకు స్థానిక మహిళలు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఎటువంటి అధికారం లేకపోయినా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని ఆమె తెలిపారు ప్రజా సేవ చేయడానికే ఎన్నికలలో నిలబడడం జరిగిందని అన్నారు నిప్పును పట్టుకుంటే ఎలా కాలుతుందో మా జోలికి వస్తే అదే విధంగా కాలుతుందని హెచ్చరించారు పసుపురెడ్డి సుధాకర్ గురించి తప్పుడు ప్రచారాలు చేసేవారికి రాబోయే ఎన్నికల్లో బుద్ది చెప్తారని ఆగ్రహించారు మేము కష్టపడి సంపాదించి ప్రజలకు సేవ చేయడానికే మీలా రాజకీయాల్లో దోచుకుని దాచుకోవడానికి రాలేదని అన్నారు ఖచ్చితంగా పోటీ చేసి ప్రజల ఆశీర్వాదంతో గెలుపొంది తీరుతామని ధీమా వ్యక్తం చేశారు

మరువకు తమ్ముడా కోరు తమ్ముడా పసుపు లేని పాలనలో నిస్వార్థమే ఉండురా నిలబడు తమ్ముడా కలబడురా తమ్ముడా కట్ట మీద గర్జించిన సింగమై గజయ్యి తమ్ముడా నీదిరా మాయ కుల నట్టి విరిచ అక్రమ కులను దరుమగా అడిగే దమ్ముడా అంగవలం ఉందిరా దుkka దుkka నీతి బొట్టు వరదలై పారినట్టు చీమ చీమ గలిసిపోయి చీమల దండ అయినట్టు వత్తులేక సైన్యమై పౌరుషాని తోపాలా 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 ఏ ఏసీపీడిడిటికి

అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు కూడా అలాగే ఉంది చిన్న మార్పు కూడా ఎక్కడ కనపడలేదు మేమేదో చిన్న రెండు హామీలు ఇచ్చాము ఆ రెండు హామీలు మేమైతే నెరవేర్చాము ఇంకెక్కడ ఏం మార్పులు లేవు నేను డోర్ టు డోర్ వెళ్ళాను అందరూ సొంత మనుషుల్లాగా ఆప్యాయంగా తీసుకున్నారు వాళ్ళు వాళ్ళ సొంత ఒక ఇంట్లో ఒక అక్కలాగా నేను ఎప్పుడు వచ్చినా మా నియోజకవర్గం మా కుటుంబం అని నేను అలాగే ఉన్నాను వాళ్ళందరూ కూడా నన్ను అలాగే చూస్తున్నారు వాళ్ళ ఇంట్లో ఒక మనిషి తానే చూస్తున్నారు అందరూ నాకు చాలా ఆనందం ఉంది ఎందుకంటే మేము ఎంతో కష్టపడుతున్నాం కష్టం వీళ్ళని చూడంగానే పోతుంది మాకు మేము నిజంగా ముందుకు వచ్చిన ప్రజలు ఆదరించే ఆదరణ నిజాయితీ ఇక్కడ కనపడుతుందన్నమాట ప్రజలు దానిలో అట్లాగే ఇక్కడే కొన్ని పనులు చెప్పారు మనకి పొలాలు ప్రాబ్లం ఉందంట గుడి ఒకటి అడిగారు తప్పకుండా చేస్తామని హామీ ఇచ్చాము ఖచ్చితంగా మేము గెలవంగానే ఇక్కడ వాళ్ళకి గుడి అమ్మవారిని పక్కన పెట్టి గుడి కట్టిస్తున్నాము ఏదో పొలం ప్రాబ్లం ఉంది మేము ఖచ్చితంగా అది కూడా వీళ్ళకి చేస్తామని మీడియా ముఖంగా చెప్తున్నాం అంటే అది వాళ్ళ స్వార్థం కోసం చెప్పే మాటలమ్మా ఇవన్నీ మేము విత్ర అనేది అసలు విత్ర అయితే ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు మేము ఇంత కష్టపడము మా పిల్లల్ని వదిలేసి మేము ఇక్కడ ఉండి అందరి కోసం చేయటం అనేది నూటికి నూరు శాతం చేస్తున్నాము ఎవరు మమ్మల్ని ప్రభావితం చేయలేరు మేము ప్రభావితం కూడా అవ్వము మమ్మల్ని విత్ర ఎందుకంటే ఎవరన్నా విత్ర చేస్తాం అనేవాళ్ళు వాళ్ళు చేస్తారా వాళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు చేస్తారా వాళ్ళు చేస్తే మేము కూడా మమ్మల్ని అడిగే వాళ్ళు చేస్తే మేము కూడా అలాగే చేస్తాం అంటే మనం ఇంత కష్టపడి చేసుకునేది ఎందుకు మనం పది మందికి ఉపయోగపడటానికి వచ్చాము మేమేం స్వార్థం కోసం రాలేదు స్వార్థం కోసం వెనక ఓట్లు వేసుకునే వాళ్ళు ఆలోచించుకోవాలి మాలాంటి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే పది మంది కోసం వచ్చాం మేము ఖచ్చితంగా నిలబడుతున్నాము గెలుస్తున్నాము కావల నియోజకవర్గం అభివృద్ధి మీరందరూ చూస్తున్నారు పోయినాక రెండు సంవత్సరాలకు మూడు రెండు సంవత్సరాల చేయించాం ఇది అప్పటి నుంచి ఎవరికైనా ఏం ఇబ్బంది ఉందన్నా గానీ మేము ఖచ్చితంగా మా బ్రదర్ ఇలా ఉంటారు ఇక్కడ ఆయన ద్వారా మేము అన్ని పనులు చేస్తున్నాము మా మా అవసరం ఉందనుకుంటే అప్పుడు కూడా వస్తున్నాం ఎందుకంటే మనం ఎవరైనా కట్టుకూట్టు కోసం పని చేయాల్సిందే ఎవరైనా కానీ అలాగే మనం పని చేసుకోవాలి బతకాలి కాబట్టి మనం అక్కడ పని చేసుకొని మనం తెలంగాణలో పని చేసుకొని ఆంధ్రప్రదేశ్ లో వచ్చి పెడుతున్నాం ఇక్కడి నుంచి మనం సంపాదన ఆదాయం మనకి లేదు మనం కష్టం చేసుకుని రావాలి మనం మన సొంత నిధులే ఖర్చు పెడతాం మనం ఏదన్నా గవర్నమెంట్ దానిలో లేవు కదా అందుకని మేము ఎవరు అవసరం ఉన్నా మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా చేస్తున్నాము అందరికి అందుబాటులో ఉన్నాము మేము లేకపోయినా మా బ్రదర్ చేత వర్క్ చేపిస్తున్నాం అందరికి మాట మా మాట అంటే వాళ్ళు చేస్తే చెప్పేది చేస్తారు మొదటి తప్పడని ఖచ్చితంగా వాళ్ళు నమ్ముతారు ప్రజలు మేము ఆ మాట నిలబెట్టుకుంటాము ఎందుకంటే మేము ఎప్పుడైనా గానీ ఒక మాట మా నోట్లో నుంచి ఎప్పుడైనా మేము పుట్టి పెరిగినాక మా సారు గాని నేను గాని మేము అబద్దాలు ఆడు మాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు భగవంతుడు మాకు బ్రహ్మాండంగా ఇచ్చాడు మా పిల్లలు సెటిల్ అయ్యాడు మేమేంటి మా నియోజకవర్గం కోసం బాగుండటానికి మేము వచ్చాం మా మీద బుర్రదలి అవన్నీ చేసుకుంటే వాళ్ళు ఇబ్బంది పడతారు చూడండి మీరు అందరు చూస్తారు ఎందుకంటే మేము నిజాయితీగా హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా ఉన్నాం నిజాయి నిప్పును పట్టుకుంటే ఎలా కాలిద్దో మా జోలు వస్తే అలాగే కాలిపోతారు ఎవరైనా నేను మీడియం ముఖంగా చెప్తున్నాను ఒక ఆడ మనిషి చేత అలా అనిపించుకోవడం కరెక్ట్ కాదు ఎవరైనా ఎందుకంటే మేము ఎంతో కష్టపడుతున్నాం కష్టపడే వాళ్ళని ఎవరైనా చేసుకోవాలి ఇప్పుడు వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు ఎవరిని మేము దూషించము ఒక మాట అనము మా జోలు అలా మాట్లాడకూడదు ఎవరైనా కానీ మాట్లాడినంత అనుభవిస్తారు ఎవరైనా కానీ ఖచ్చితంగా చూడండి ది ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టిన ప్రజలకు కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలిన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రైట్నింగ్ మెన్స్ సెలూన్స్ మా బ్రాంచులు ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మలపెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంకు కావాలి